సంక్రాంతి వచ్చిందంటే నాటుకోడి పుంజులకు చాలా డిమాండ్ ఉంటుంది. అయితే వాటికి సంబంధించి మనలాగే ఎక్సర్సైజ్ కూడా చేయిస్తారు. అది ఏ విధంగా చేయిస్తారు అనేది చూపిస్తాను రండి.
నా పేరు వచ్చి వీరమాచం సందీప్ చౌదరి. ఇది ఫామ్ నేను మా బావ రన్ చేస్తున్నాము. పెట్టి టూ ఇయర్స్ అవుతుందన్న. అయితే సంక్రాంతి వస్తుంది కాబట్టి మాకు కొంచెం సీజన్ బాగుంటుంది. సంక్రాంతి త్రీ డేస్ కూడా ఈస్ట్ వెస్ట్ కృష్ణాలో పర్మిషన్ ఉంది. అవి పందాలు జరుగుతూ ఉంటాయి. అక్కడికి మన కోళ్ళు కూడా వెళ్తూ ఉంటాయన్న. మేము తయారీ చేస్తాము. ఉదయం ఫైవ్ థర్టీకి అలా మేము కోడిని తయారీ చేసి పెట్టుకుంటామన్న. ఐదున్నర ఆరు గంటల ప్రాంతంలో ఏట్లో తీసుకెళ్ళి ఈత కొట్టిస్తామన్న. ఈత కొట్టించి తర్వాత తీసుకొచ్చి పోతలు పోస్తామన్న. వేడి నీళ్ళు పోతలు పోస్తాము. చిన్న చిన్న వ్యాయామాలు ఉంటాయి. ఆ వ్యాయామాలన్నీ చేయిస్తామన్న. వ్యాయామాలు చేసిన తర్వాత కోడిని తాడుకేసి కట్టేస్తామన్న. తాడుకేసి కట్టాక కోడి కొంచెం ఆరుతుంది. ఆరాక రోజు ఒక ఆరు పిక్క బాదం పప్పు, నాస్తా, మటను ఇవన్నీ వేస్తామన్న. ఇవన్నీ వేసి కోడిని ఫుల్గా రెడీ చేస్తామన్న. రెడీ చేసి మేము తయారీలో పెడతాము. ఎవరికైనా కావాలంటే పట్టుకెళ్ళి కట్టుకుంటుంటారు అన్న. అంటే మనలాగా అన్న సేమ్ మనం కూడా వ్యాయామం చేస్తే అలాగ స్ట్రాంగ్గా కొంచెం బలంగా ఉంటాము. ఒక దెబ్బ తగిలినా మనం అలాగ కాస్తాము. అలాగే కోడి కూడా ఒకవేళ ఏమన్నా కత్తి తగిలినా సరే ఆ గట్టితనం వల్ల బ్లడ్ రాకుండా కొంచెం మనం ఈ మటన్ గట్ట వేయడం వల్ల, ఈ పోతలు పోయడం వల్ల కోడి గట్టిపడుతుంది. గట్టిపడడం వల్ల కొంచెం ఏంటంటే కోడి గట్టిగా ఫైట్ చేస్తుంది అన్న. ఫైట్ చేసి మనకి గెలుపు కొంచెం ఎక్కువ అవకాశాలు ఉంటాయి.
అవునండి.
ప్రోటీన్ ఫుడ్ అదే అన్న. ప్రోటీన్ ఫుడ్ ఇవ్వడం వల్ల మనకి ఏంటంటే కోడి బలంగా వస్తుంది అన్న. ఇప్పుడు మనం ఎలాగైతే కొంచెం ప్రోటీన్ ఎక్కువ తీసుకుంటే మనం ఎలా బలంగా ఉంటాం, అదే కోడి కూడా అంతే అన్న. మనలాగా చిన్నపిల్లలా చూసుకున్నాం కోడిని. ఉదయం నుంచి సాయంత్రం దాకా త్రీ త్రీ మంత్స్ కూడా మేము చిన్నపిల్లలా ఇంకా ఉదయం నుంచి సాయంత్రం దాకా దీన్ని సంరక్షణ చూసుకుంటూ ఉంటాం.